హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి annadata sukhibhava కింద ఇరవై వేల రూపాయలు అందజేయబోతున్నట్లు దీనికి సంబంధించిన వెబ్సైట్ లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రోజున ఈ యొక్క వెబ్సైట్ లో కూడా పూర్తిగా మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ అనేది ఏ విధంగా ఉంటాయి, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏ విధంగా ఉంటాయి, రైతులకు ఇరవై ఇరవై వేల రూపాయలు అనేది రావాలంటే ఎవరికి వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఎన్ని విడతలు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ నేను మీకైతే అందజేస్తాను. అలాగే రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి. మీకు మీరు రైతు కనుక అయినట్లయితే ఇరవై వేల రూపాయలు మీకు రావాలంటే మాత్రం ఈ యొక్క వీడియోను తప్పనిసరిగా చివరి వరకు చూడండి. అలాగే రెండు లక్షల రూపాయలకి సంబంధించి కూడా తాజా అప్డేట్ మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా మీకు కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం ఈ రోజున annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. గతంలో అనగా రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు నాయుడు గారు అంటే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు annadata sukhibhava కింద ప్రతి విడతలో రెండు వేల రూపాయలు అనేది గతంలో అందజేస్తూ ఉండేవారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని పూర్తిగా తొలగిస్తూ వైఎస్ఆర్ రైతు భరోసా కింద అయితే మార్చడం జరిగింది. తిరిగి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పథకాన్ని పూర్తిగా తొలగిస్తూ annadata sukhibhava కింద ఈ రోజున పూర్తిగా మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. గతంలో ఉన్న annadata sukhibhava పథకాన్ని కంటిన్యూ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే రైతు భరోసా పథకాన్ని తొలగిస్తూ ప్రస్తుతం annadata sukhibhava కింద రానున్న రోజుల్లో రైతులకు ఇరవై వేల రూపాయలు అందజేయాలని తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. రానున్న నాలుగైదు రోజుల్లో పూర్తిగా ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా లేదా annadata sukhibhava పథకానికి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ లో పూర్తిగా క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. అంటే దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీతో పాటు రిజిస్ట్రేషన్ విషయంలో కూడా ఆన్లైన్ లో చేస్తారా లేకపోతే ఆఫ్లైన్ పద్ధతి ద్వారా చేస్తారనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు అనేది ప్రతి సంవత్సరం అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హామీలో భాగంగా ప్రతి రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అనేది రావాలంటే అయితే తప్పనిసరిగా ఆ యొక్క రైతు పంట అనేది తప్పనిసరిగా వేసి ఉండాల్సి ఉంటుంది. పంట వేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క annadata sukhibhava కింద పేమెంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సీజన్ అనేది అంటే పంటలు అనేది వేయడం కోసం సీజన్ అనేది స్టార్ట్ అనేది అయింది కాబట్టి ముందుగా రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడత సాయాన్ని త్వరలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతం కొత్త వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయాలి కాబట్టి ఎవరైతే గతంలో ఈ యొక్క రైతు భరోసా పథకం కింద పేమెంట్ అనేది పొందుతున్న పాత రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే వారందరికీ సంబంధించి ఒకసారి వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ వెరిఫికేషన్ లో ఆ యొక్క రైతులు ఇంకా పంట పొలాలు అనేది కలిగి ఉన్నారా లేకపోతే ప్రస్తుతం ఆ యొక్క పంట పొలాలు అనేది వేరొకరికి అమ్మేస్తున్నారా అనే విషయాలను వెరిఫై అనేది అయితే చేయడం జరుగుతుంది.
ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా తప్పనిసరిగా ప్రతి రైతు వారికి సంబంధించిన పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు ఎవరైతే లింక్ అనేది చేసుకున్న రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ విడతలో annadata sukhibhava కింద ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు అనేది అందజేయడం జరుగుతుంది. అంటే వారికి పంట పొలాలు అనేది ఉన్నాయా లేదా అనేది మీ తప్పనిసరిగా ప్రతి రైతుకు వారికి సంబంధించిన పంట పొలాలు అనేది ఆన్లైన్ లో లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క లింకింగ్ సంబంధించి మీకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ కూడా ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క ఖాతా నంబర్ తో మీకు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందా లేదా కూడా మీరైతే చెక్ చేసుకోండి. నేను ఇప్పటికే గతంలో కూడా ఈ యొక్క వీడియో ద్వారా మీకైతే తెలియజేశాను. మీ యొక్క పంట పొలాలకు ఎప్పుడైతే ఆధార్ నంబర్ లింక్ అనేది అవుతాయో ఆ తర్వాత మాత్రమే ఇక మీదట రైతులకు సంబంధించిన అన్ని రకాల ప్రభుత్వ పథకాలు మీకైతే రావడం జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే మాత్రం ఈ విడతలో మాత్రం మీకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు అనేది మీకైతే రాదు. ఒక ఈ యొక్క annadata sukhibhava కిందే కాదు, మీకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క రూల్స్ అనేది కఠినంగా చేయడం జరిగింది. చాలా మంది పంట పొలాలు లేని వారు కూడా ఈ విధంగా పేమెంట్ అనేది పొందుతున్నారనే ఉద్దేశంలో ఆ యొక్క రాష్ట్రాలకి సంబంధించిన వెబ్సైట్లు ఏదైతే ఉన్నాయో, అంటే మన ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన మీ భూమి వెబ్సైట్, అలాగే తెలంగాణకు సంబంధించి ధరణి వెబ్సైట్, ఈ విధంగా ఈ యొక్క పంట పొలాలకు సంబంధించిన వెబ్సైట్లు అనేది ఉంటాయి. కాబట్టి ఈ యొక్క వెబ్సైట్ లో తప్పనిసరిగా ఆ యొక్క రైతుకి సంబంధించి ఇక్కడ వారికి సంబంధించిన ఖాతా నంబర్ లేదా ఆధార్ నంబర్ అనేది క్లిక్ చేసినట్లయితే వారికి సంబంధించి ఆధార్ నంబర్ కి అంటే పంట పొలాలు అంటే సర్వే నంబర్ లేదా ఖాతా నంబర్ దానికి పంట పొలాలకు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయిందా లేదా మీరైతే తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ సీడింగ్ అనేది కాకపోయినట్లయితే మీరు వెంటనే సీడింగ్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే సీడింగ్ అనేది అయి ఉందో వారికి సంబంధించి తప్పనిసరిగా పేమెంట్ అయితే వస్తుంది. అంటే ఆ యొక్క రైతు పంట పొలాలకు సంబంధించిన ఆధార్ నంబర్ లింక్ అనేది అయినట్లయితే ఆ యొక్క రైతు పంట పొలాలు కలిగి ఉన్నారనే ఉద్దేశంతో వీరందరికీ సంబంధించిన పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఇందులో కూడా ఏదైనా సరే సర్వే నంబర్ లేదా ఖాతా నంబర్ దారుడికి సంబంధించి ఎటువంటి పంట అనేది వేస్తున్నారనే విషయాన్ని కూడా వారు వెరిఫై అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు పీఎం కిసాన్ పథకాన్ని కనుక చూసుకున్నట్లయితే ఆ యొక్క రైతుకు పంట పొలాలు ఉన్నాయా లేదా అనేది వారు వెరిఫై చేసి పేమెంట్ అయితే వేస్తున్నారు. కాకపోతే ఆ యొక్క రైతుకు పంట పొలాలు అనేది కలిగి ఉండి వారు ఎటువంటి పంట అనేది వేయకపోయినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క పథకం లాస్ అనేది అవుతుంది. కాబట్టి ఈ ప్రస్తుతం ఉన్న annadata sukhibhava పథకానికే కాదు, మనకు గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకానికి సంబంధించి కూడా ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు ఖచ్చితంగా నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈ క్రాప్ లో ఆ యొక్క రైతుకి సంబంధించిన పంట పొలాల వివరాలు, ఆ యొక్క రైతు ఎటువంటి పంట అనేది వేశారనే విషయాలను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఆ యొక్క రైతుకు ఈ కేవైసీ అనేది చేసి, అంటే ఆ రైతు ఎక్కడైతే పంట పొలాలు అనేది వేస్తున్నారో ఆ యొక్క పంట పొలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి తప్పనిసరిగా ఆ యొక్క రైతుకి సంబంధించిన ఫోటో అనేది తీసి అప్లోడ్ అనేది చేసిన తర్వాత మాత్రమే ఆ యొక్క రైతులకు ఈ యొక్క పంట పొలాలకు సంబంధించి పంట అనేది వేశారని ఒక నిర్ధారణకైతే రావడం జరిగేది. ఈ విధంగా మనకు సంబంధించి తప్పనిసరిగా మనకు మీ భూమి వెబ్సైట్ లో మనకు సంబంధించిన భూమికి ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ లింక్ అనేది కాకపోయినట్లయితే మీరు ఎంఆర్ఓ ఆఫీస్ కనుక వెళ్ళినా లేకపోతే అగ్రికల్చర్ అధికారిని కనుక మీరు కాంటాక్ట్ అనేది అయినట్లయితే వెంటనే మీ యొక్క పంట పొలాలకు కానీ లేదా మీకు సంబంధించిన ల్యాండ్ కు అన్నిటికీ ఆధార్ నంబర్ లింక్ మీరైతే చేపించుకోవచ్చు. అలాగే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి ఈ యొక్క annadata sukhibhava పథకం కింద పేమెంట్ అందజేస్తారని కొంతమంది అయితే అడగడం జరిగింది. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే annadata sukhibhava కింద తప్పనిసరిగా మనకు పేమెంట్ అయితే ఇస్తారు. మనకు గతంలో రైతు భరోసా కూడా ఇదే కండిషన్ అనేది ఉండేది. అయితే ప్రస్తుతం ఇదే రూల్ ని కూడా అన్నదాత సుఖీభవకి అమలు చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. అంటే ఒక రైతుకు సంబంధించి కావచ్చు, లేదా ఒక రేషన్ కార్డుకి సంబంధించి కావచ్చు, అంటే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఈ యొక్క annadata sukhibhava పథకానికి అప్లై అనేది చేసుకున్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఒక వ్యక్తికి సంబంధించి annadata sukhibhava పథకానికి అప్లై అనేది చేసుకున్న వ్యక్తికి రెండు ఎకరాల పొలం అనేది ఉన్నా, మరొక వ్యక్తికి పది లేదా పదిహేను ఎకరాల పొలం అనేది ఉన్నా కూడా వారికి ఇనెలిజిబిలిటీ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే annadata sukhibhava పథకానికి సంబంధించి తప్పనిసరిగా వారికి పంట పొలాలు ఎంతైతే ఉండాల్సి ఉంటుందో అంత మాత్రమే ఉండాల్సి ఉంటుంది. అంటే చిన్న చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తారు. కాబట్టి మీకు పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు కనుక ఉన్నా మీకు పేమెంట్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే రాదు. ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు సంబంధించిన ఆధార్ నంబర్ల ఆధారంగా మీకు టోటల్ గా ఎంత పంట పొలాలు అనేది ఉన్నాయి అంటే యొక్క రేషన్ కార్డు మొత్తం మీద ఆధార్ నంబర్లతో ఎంతమందికి ఎంత పంట పొలాలు అనేది ఉన్నాయనే విషయాలను మొత్తం వెరిఫై అనేది చేసి మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారు కనుక ఉన్నట్లయితే మీకు కూడా ఈ యొక్క పథకాన్ని తొలగించేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించి కుటుంబంలో నాలుగు చక్రాల వాహనాలు ఉన్నట్లయితే తొలగిస్తారా లేదనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే అందజేస్తారు. అలాగే తప్పనిసరిగా రైతుకి సంబంధించిన పంట పొలాల వివరాలు అనేది మీ భూమి వెబ్సైట్ లో ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్లు లింక్ అనేది అయినప్పుడు మాత్రమే మీకు పేమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఉన్న రెండు కీలక అప్డేట్లు. త్వరలో మరికొన్ని కీలక అప్డేట్ల గురించి మనకు ఈ యొక్క annadata sukhibhava కింద అయితే రావడం జరుగుతుంది. రేపటి నుంచి పూర్తి స్థాయిలో అన్నదాత సుఖీభవకు సంబంధించిన వెబ్సైట్ అనేది అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. ఇకపోతే రిజిస్ట్రేషన్ విషయానికి కనుక వచ్చినట్లయితే ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేస్తారంటే ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క వెబ్సైట్ లో మార్పులు చేర్పులు అనేది చేస్తున్నారు. త్వరలోనే రైతులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క సీజన్ కి సంబంధించి పంటలు అనేది ఆల్రెడీ వేయడం స్టార్ట్ అనేది చేశారు. ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని కూడా గత వారం రోజుల క్రితం అయితే విడుదల చేశారు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ కి సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి ఈ యొక్క వాలంటీర్లు అనేది ఇంకా అందుబాటులోకి రాలేదు కాబట్టి ప్రస్తుతం గ్రామాలకి వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ జరిగే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ కి సంబంధించి. ఇకపోతే పాత లబ్ధిదారులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే పాత వారికి ఎవరికి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ అయితే ఉండకపోవచ్చు. తప్పనిసరిగా మీకు సంబంధించిన వెరిఫికేషన్ మాత్రం ఉంటుంది. ఈ యొక్క వెరిఫికేషన్ లో మీకు పంట పొలాలకి ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నాయా లేదా, గతంలో ఉన్న రైతులే ప్రస్తుతం ఈ యొక్క పంట పొలాలకు యజమానిగా ఉన్నారా, ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న రైతులు ఎవరైనా సరే ఈ యొక్క పంట పొలాలు వేరొకరికి అమ్మేస్తున్నారా లేదా అనే విషయాలను వారు వెరిఫై అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి annadata sukhibhava పథకానికి సంబంధించి. ఇకపోతే రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించి అధికారంలో ఉన్నప్పుడు రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఇప్పటికే మూడు విడతల పేమెంట్ అనేది విడుదల చేసి ఆ తర్వాత నాలుగో విడత వచ్చే సమయానికి ఎన్నికల కోడ్ అనేది రాకపోవడంతో అప్పట్లో ఈ యొక్క పేమెంట్ అనేది గతంలో విడుదల చేయలేకపోయింది. అప్పట్లో ఈ యొక్క రుణమాఫీ చేయలేకపోయారని పెద్ద మొత్తంలో ఈ యొక్క ఎన్నికల సమయంలో టార్గెట్ అనేది అయితే చేయడం జరిగింది. కాబట్టి మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా గతంలో రుణమాఫీ అనేది చేయలేకపోయారని ఈ యొక్క ప్రభుత్వం అధిక మొత్తంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం పార్టీని టార్గెట్ అనేది చేస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఏం చెప్పిందంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే నాలుగో విడత సాయం కింద రుణమాఫీ చేయలేని రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా రుణమాఫీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. గతంలో ఎవరికైతే ఈ యొక్క రెండు లక్షల రూపాయలకి సంబంధించి మూడు విడతలు వచ్చి నాలుగు లేదా ఐదు విడతలకు సంబంధించిన పేమెంట్ అనేది ఆగిపోయిందో ఆ రైతులందరికీ సంబంధించిన పేమెంట్ విడుదల చేసేదానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఇది మనకు టోటల్ గా annadata sukhibhava పథకానికి సంబంధించిన ఇరవై వేల సాయానికి సంబంధించి, అలాగే మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి ఈ దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు. కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రారంభించిన వాటిలో ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించి నేను పూర్తిగా మీకు పూర్తి క్లారిటీతో మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరు ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మీరు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా మరికొన్ని అప్డేట్స్ నేను మీకు అయితే అప్డేట్ చేసి ఇస్తూ ఉంటాను.